హాయ్ అండి, welcome to Lasya waves. ఈరోజు మేమైతే విజయవాడ అయితే వెళ్తున్నామండి. విజయవాడ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. మేము మధ్యాహ్నం మూడు గంటలకైతే బయలుదేరామండి. మా ఊరి నుంచి విజయవాడ వెళ్ళడానికి త్రీ అవర్స్ జర్నీ అయితే పడుతుంది. అలాగే దారి మధ్యలో ఒక షాప్ దగ్గర ఆగామండి, అమ్మవారికి చీర తీసుకుందామని. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కదా, అలాగని ఎరుపు రంగు చీర అయితే మేము తీసుకున్నాము. ఇలా చీర తీసుకున్నాక మళ్ళీ విజయవాడ అయితే బయలుదేరామండి. అలా చూస్తుండగానే మనకి విజయవాడ అయితే వచ్చేసింది. విజయవాడ వెళ్ళేసరికి మనకి ఫైవ్ థర్టీ అలా అయిందండి. వెదర్ చాలా చల్లగా కూల్గా ఉంది చక్కగాను. ట్రాఫిక్ అయితే ఎక్కువగానే ఉంది, కానీ ఈ వెదర్ చల్లగా ఉండడం వల్ల మనకి ట్రాఫిక్ అనేది పెద్ద ఇబ్బంది అనిపించలేదు. చూడండి, మనకి చుట్టుపక్కల చక్కగా కొండలు అయితే కనిపిస్తున్నాయి. మనం గుడి దగ్గరలోకి అయితే వచ్చేసామండి. చూడండి, చుట్టుపక్కల షాపులు అయితే మనకు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న షాపులు చాలా ఉన్నాయి ఇక్కడ. గుడి కొంచెం దూరంలోనే మనకి వెహికల్ పార్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారండి. వెహికల్ అనేది ఇక్కడ పార్క్ చేసుకుని మనం కొంచెం దూరం నడిస్తే మనకి గుడి అనేది వస్తుంది. మేమైతే వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసేసాము. అలాగే అమ్మవారికి తెచ్చిన చీర, కొబ్బరికాయలు అవి తీసుకున్నాము. ఇంకా గుడి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. గుడి దగ్గరలో మనకి కొన్ని షాపులు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా ఉన్నాయి. అలాగే అమ్మవారికి సంబంధించిన చీర, గాజులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయండి. అలాగే ఒక సెట్ కింద అయితే ఇస్తున్నారు. చీర, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కలిపి ఒక సెట్ కింద అయితే ఇస్తున్నారు. మేమైతే అక్కడ చీర అయితే తీసుకున్నామండి. గాజులు, పసుపు, కుంకుమ అయితే తీసుకోలేదు. అమ్మవారికి గాజులు అలాగే పసుపు, కుంకుమ కూడా మేమైతే ఇక్కడ తీసుకుంటామండి. చూడండి, మనకు కనిపిస్తుంది కదా, అదే దేవాలయము. ఈ షాప్లో అయితే మేము గాజులు, పసుపు, కుంకుమ అయితే తీసుకున్నాము.
బయట తీసుకున్న దాని మీద ఇక్కడ రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. వీలైతే మనం బయట నుంచి తెచ్చుకోవడమే మంచిది. మేము రెండు సెట్లు అయితే తీసుకున్నామండి. గాజులు, అలాగే పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు అయితే మేము ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. ఇంకా అవైతే తీసుకున్నాము. ఇంకా అవి తీసుకున్నాక ఇంకా గుడికి అయితే ఇంకా బయలుదేరాము. చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే గుడి. సెల్ ఫోన్స్ అయితే కిందే పెట్టేయాలన్న చెప్పారండి. అందుకనే సెల్ ఫోన్స్ అయితే మొత్తం అన్నీ కూడా మేము ఇక్కడ కౌంటర్లో అయితే పెట్టేశాము. ఇంక నేను పైన వీడియో అయితే పెద్దగా ఏం తీయలేదండి. ఎందుకంటే నేను సెల్ ఫోన్ అనేది పైకి తీసుకెళ్ళలేదు కాబట్టి పైన వీడియో తీయడానికి అయితే నాకు కుదరలేదు. ఇంతవరకే నేను వీడియో అయితే తీసానండి. పైకి వెళ్ళి చూస్తే చాలామంది చేతుల్లో సెల్ ఫోన్స్ అయితే ఉన్నాయి. అడిగితే వాళ్ళు నడకదారిన రావడం వల్ల ఏమన్నా తెచ్చుకున్నారేమో అని చెప్పేశారు. మేమైతే లిఫ్ట్లో వెళ్ళామండి. మాకు అక్కడ చెక్ చేసి సెల్ ఫోన్లు అయితే ఉండకూడదని చెప్పారు. అందుకని మేము సెల్ ఫోన్ కౌంటర్లో అయితే సెల్ ఫోన్లు మా సెల్ ఫోన్లు అన్నీ చెప్పి అక్కడే ఇచ్చేసి వచ్చాము. మేము వెళ్ళేసరికి హారతి సమయం అండి. చాలా చక్కగా మాకు హారతి అయితే కనిపించింది. హారతి దర్శనం కూడా చేసుకున్నాము. ఆరున్నరకైతే మొత్తం లైన్లో నుంచున్నామండి. మాకు దర్శనం కూడా చాలా బాగా అయింది. చక్కగా అమ్మవారిని అయితే బాగా చూసాము. దసరా రోజుల్లో కన్నా ఇలాగా మామూలు రోజుల్లో వెళ్తేనే కొంచెం ఖాళీగా ఉంటుందండి. అలాగే అమ్మవారిని కూడా మనం కళ్ళారా చూడొచ్చు. ఇంకా బయట నుంచి అయితే నేను ఈ గోపురాన్ని అయితే బయట నుంచి అయితే తీసానండి. అలాగే ఇక్కడ ఓంకారం కనిపిస్తుంది కదా, ఇది కూడా లైటింగ్ పెట్టడం వల్ల చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. అలాగే ఇందాక చూపించానండి కదండి, కొన్ని షాపులు అయితే ఉన్నాయని. ఇవైతే అవే అన్నమాట. ఏమన్నా తీసుకుందాం అనుకున్నాం పిల్లలకి, కానీ ఇక్కడ ఉన్న రేట్లకి ఏమీ తీసుకోలేదు. చాలా రేట్లు అయితే చెప్పేస్తున్నారు. ఫోటో ఏదన్నా తీసుకుందామేమో అమ్మవారి ఫోటో అనుకున్నాము, కానీ పని అవ్వలేదు. చాలా రేట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. మనం ఇక్కడ తీసుకునే దానికన్నా బయట తీసుకోవడమే చాలా ఉత్తమం అండి. ఇవన్నీ ఇంకా బొమ్మల షాపులు, అలాగే అమ్మవారి ఫోటోలు ఉన్నాయి. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి, కానీ మనం అయితే ఇక్కడ కొనలేము. రేట్లు అయితే చాలా హైగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.